అవని, నిహారిక నిన్ను ఇప్పటి వరకు ఎంతగానో బాధ పెట్టింది. అందుకే నీ నోటి వెంటే విడాకులు అన్న మాట వినాలి. అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో దానికి తెలుస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటే, ఈ విషయంలో నువ్వు ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, సరే మావయ్య అని చెప్పి అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక కృష్ణబాబు అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటే, కృష్ణ ఒక్క నిమిషం ఆగు, నీ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే, ఎందుకు నానా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, తరువాత ఇస్తాలే అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, నాకు అర్థమైంది నానా, నేను అవని వెళ్ళేలోపు నిహారిక్కు ఈ విషయం ఎక్కడ పోస్ట్ చేస్తానోననే కదా నా దగ్గర ఫోన్ తీసుకున్నారు, సొంత కొడుకు నేను నమ్మట్లేదు అని చెప్పి కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవనీక నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే సుజాత కనిపిస్తుంది. అక్క నువ్వేంటిక్కడ అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, సౌమ్య బుక్కు కావాలంది, అది మా ఏరియాలో దొరకట్లే, అందుకే పంజాగుట్ట వెళ్తున్నాను అని సుజాత చెప్తూ ఉంటే, అవును నువ్వేంటిక్కడ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఎందుకు దరిద్రం వదిలిపోయింది కదా, మళ్ళీ దానింటికేం పని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, అత్త ఒక మాట చెప్పిరామంది అందుకే వెళ్తున్నాను అని అవని చెప్తూ ఉంటే, ఏంటా మాట అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, కృష్ణబావ నుంచి విడాకులు వస్తాయి, నిహారికను సిద్ధంగా ఉండమని అత్త చెప్పింది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నిజమా, అత్త ఎంత మంచి నిర్ణయం తీసుకుంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. సరే అక్క నేను వెళ్తాను అని చెప్పి అవని అంటూ ఉంటే, అవని ఒక్క నిమిషం ఉండు, నిహారిక దగ్గరకు వెళ్ళాక సాటి ఆడపిల్ల కదా అని చెప్పి జాలిపడి కొవ్వొత్తిలా కరిగిపోయి, నువ్వు క్షమాభిక్ష కోరితే తప్పకుండా నిన్ను ఆ ఇంటికి తీసుకొస్తాను అనే మాట మాత్రం అనకు, నీ గుండె జాలి గుండె కదా, కాసేపు నీ గుండెకు తాళం వేసేయ్ అని చెప్పి సుజాత అంటుంది. ఈసారి ఆ నిహారిక ఇంటికి వచ్చిందనుకో ఏళ్లనాటి శని వదలదన్నట్టు ఆ నిహారిక కూడా ఇంటి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి సుజాత అంటుంది. నువ్వు బావుండాలి అంటే విడాకులే కరెక్ట్, ఎక్కడ రాజీ పడకుండా విడాకుల గురించి కరెక్ట్గా మాట్లాడరా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే, దాని తప్పులన్నీ తెలిసిన తర్వాత నేను దాన్ని ఎలా క్షమిస్తానక్కా, ఇక మా ఇంటితో ఎటువంటి సంబంధం ఉండదని చెప్పొస్తాను అని అవని చెప్తూ ఉంటే, అయితే వెళ్ళిక అని చెప్పి సుజాత అంటుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని మనసు మారకుండా నువ్వే చూడాలి దేవుడా అని చెప్పి సుజాత దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు నిహారిక హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ, గౌతమి జ్యూస్ తీసుకురమ్మన్నాను ఇంకా తీసుకురాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, తీసుకొస్తున్నాను నిహారిక అని చెప్పి గౌతమి జ్యూస్ ఇవ్వగానే జ్యూస్ తాక్కుంటూ నిహారిక పకపక నవ్వుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక వాళ్ళ ఫాదర్ కూడా వచ్చి గౌతమి పక్కన నుంచుంటాడు. మీ డాడీ ఏదో అన్నారని చెప్పి నువ్వు కోప్పడ్డావు కానీ నీ పద్ధతేం బాలేదు నిహా అని చెప్పి గౌతమి అంటుంది. ఏమైంది ఇప్పుడు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, భర్తను వదిలేసొచ్చానన్న బాధ నీలో కొంచెం కూడా కనిపించట్లేదు అని చెప్పి గౌతమి అంటూ ఉంటే రూమ్లోకి వెళ్ళి డోర్స్ వేసుకుని ఏడ్చుకుంటూ మొగుడు చచ్చిందానిలా కూర్చుంటే అప్పుడు నేను బాధపడుతున్నట్టు అర్థమా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గౌతమి అంటుంది. నువ్వు మాట్లాడేది అలానే ఉంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అల్లుడు కూడా నీకోసం రాలేదు, పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతావా ఏంటే అని చెప్పి గౌతమి అంటూ ఉంటే ఒక్కరోజుకే మీకు భారం అయిపోయానా అని నిహారిక అంటూ ఉంటే భారమని కాదే అని చెప్పి గౌతమి అంటూ ఉంటే చెప్పండి, ప్రపంచం చాలా విశాలమైంది, భారమైతే ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక అంటుంది. ఇక కృష్ణ విషయం అంటారా, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది వాడి పరిస్థితి, వాడిప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాలేవడు అని నిహారిక చెప్తూ ఉంటే భర్త అంటే గౌరవం మర్యాద లేదా వాడు వీడు అంటున్నావు అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతూ ఉంటారు. వాడిని వాడు అనటమే పెద్ద రెస్పెక్ట్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఏంటమ్మా ఇలా తయారయ్యావు అని నిహారిక ఫాదర్ అంటూ ఉంటే మీరే కదా నన్ను ఇలా తయారు చేసింది, మొక్కై వంగంది మానై వంగన అంటారు. మీరు చిన్నప్పటి నుంచి నన్ను డిసిప్లిన్గా పద్ధతిగా పెంచుంటే అలాగే ఉండేదని కదా అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు తప్పులు చేసి మమ్మల్ని బదనం చేస్తున్నావా? ఒక్కగానొక్క కూతురు కదా అని అడుగులకు మడుగులొత్తి నిన్ను ఇలా గారాబంగా పెంచితే ఇప్పుడు మాది తప్పంటున్నావా అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. ఒక్క గ్లాస్ జ్యూస్ ఇచ్చి ఇంత క్లాసు పీకుతున్నావు, కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలేయండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అప్పుడే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. ఎవరది, లోపలికి రావచ్చు అని చెప్పి నిహారిక అనటంతో అవని లోపలికి వస్తుంది. అవనిని చూసి నిహారిక షాక్ అవుతుంది. కుమిలి కుమిలి ఏడుస్తున్నానా లేదా అని చూడటానికి వచ్చావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే నీ మొహం చూస్తే అలా ఏం లేదు అని చెప్పి అవని అంటుంది. మా కూతురు తప్పులు చేస్తే చేసుండొచ్చు, అలా అని చెప్పి బయటకు గెంటేస్తారా, ఎవరూ లేరనుకున్నారా అని చెప్పి గౌతమి అంటుంది. ఇలా జరుగుతుందని ముందు నుంచి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను కదా అని అవని అంటూ ఉంటే మీ ఇంట్లో వాళ్ళంతా నీతిమంతులా అని చెప్పి గౌతమి అంటూ ఉంటే ఎవరు ఏం తప్పులు చేశారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఒక తప్పును క్షమించలేవరా అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతూ ఉంటారు. అది క్షమించరని తప్పై ఉండాలి కదా, జాతకానికి ఆ ఇల్లు ఎంత విలువ ఇస్తుందో ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీ అందరికీ తెలుసు కదా, అందుకు శిక్ష అనుభవించి తీరాలి కదా, దీంట్లో మీకు కూడా బాగా ఉంది కదా, పిల్లల్ని పెంచే పద్ధతి ఇదేనా అని అవని అంటూ ఉంటే ఇప్పుడు పద్ధతుల విషయం ఎందుకులే కానీ ఎందుకొచ్చావో విషయం చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే నువ్వు మారవని, నీకు ఎప్పటికీ ఆ ఇంట్లో స్థానం లేదని అత్తయ్య వాళ్ళు చెప్పమన్నారు, శాశ్వతంగా మా కుటుంబంతో నీకు సంబంధం ఉండదని చెప్పమన్నారు, స్ట్రైట్గా చెప్పాలంటే కృష్ణబావతో నీకు విడాకులు ఇప్పిస్తారంట, అందుకు సిద్ధంగా ఉండమన్నారు అని అవని చెప్పడంతో నిహారిక షాక్ అవుతుంది.
రెండో కోడలు అనే హోదా నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో నువ్వు ఈ ఇంటికి అంకితం, ఆ ఇంటి పేరుని వాడుకోలేవని చెప్పమన్నారు. పెద్దవాళ్లే వద్దామనుకున్నారు. బుద్ధి లేని మనుషులతో మాట్లాడటం అనవసరమని నన్ను పంపించారు. మనిషిగా మారితే కోడలిగా నీకు ఎప్పటికీ ఆ ఇంట్లో స్థానం ఉంటుంది అన్నారు. కానీ నువ్వు మారలేదు. ఇది స్వయంకృత అపరాధం అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఏ విడాకుల దాకా వెళ్ళిపోతారా? ఏమండి ఏదైతే అదైంది, వేదవతి ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి గౌతమి వాళ్ళ హస్బెండ్ను తీసుకుని వెళ్తూ ఉంటే, గౌతమి ఆగు, మీరు అనవసరంగా ఆవేశపడకండి, అవని నీతో పర్సనల్గా మాట్లాడాలి, అలా వస్తావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలి? బ్రతిమలాడేది, మాయ చేసేది, నువ్వు ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. అబ్బే అలాంటివేం కాదు, నువ్వు చెప్పేది నేను విన్నాను, నేను చెప్పేది నువ్వు వినాలి కదా, రా అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని నిహారిక వెనుక వెళ్తుంది. మనకు తెలియకుండా పర్సనల్గా ఏం మాట్లాడుతుంది అని చెప్పి గౌతమి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. నన్ను బెదిరించడానికి వచ్చావా అవని? నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏం చెప్తావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నిహారిక ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. నిహారిక చెప్పే మాటలకు అవని షాక్ అవుతుంది. ఇక మరోవైపు రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిహారికకు విడాకులు ఇచ్చేయటానికి కూడా సిద్ధపడ్డారంటే మనం ఇక మన డ్రామాని మొదలు పెట్టాలి, ఇవే మనకు శుభ గడియలు, అమృత గడియలు అని చెప్పి లావణ్య రాధకు చెప్తూ ఉంటుంది. నేను ఎప్పుడు వాంతులు చేసుకున్నామన్నా కూడా నువ్వు అడ్డుపడుతూ వచ్చావు, ఇక నా వల్ల కాదు రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, ఇక నిన్ను ఎవ్వరూ ఆపరు, ఈ రోజు కోసమే ఎదురు చూశాను, బుల్లెట్ ట్రైన్లా కక్కేయి అని చెప్పి రాధ చెప్తూ ఉంటే, ఆహా ఎంత మంచి మాట చెప్పావు రాధా అని చెప్పి లావణ్య అంటుంది. రాధా నా పర్ఫార్మెన్స్ని కెమెరాలో క్యాప్చర్ చెయ్యి, అప్పుడప్పుడు చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళి వాంతులు చేసుకుంటాను అని చెప్పి లావణ్య వెళ్తూ ఉంటే, ఆగు టింగర్దానా అని చెప్పి రాధ అంటాడు. మళ్ళీ ఏంటి రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అజీర్తి వాంతులు ఒకలా ఉంటాయి, వేవిళ్ల వాంతులు ఒకలా ఉంటాయి, నీకు రెండింటికి డిఫరెన్స్ తెలుసా అని చెప్పి రాధ అంటూ ఉంటే, తెలీదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే, ముందు కళ్ళు తిరుగుతున్నట్టు యాక్ట్ చేయాలి, ఆ తరువాత వామిటింగ్స్ అవుతున్నట్టు యాక్ట్ చేయాలి అని రాధ చెప్తూ ఉంటే, సరే సరే అని చెప్పి లావణ్య అంటుంది. ఏది ఒకసారి యాక్ట్ చేసి చూపించు అని చెప్పి రాధ అంటూ ఉంటే, లావణ్య కళ్ళు తిరుగుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటే, మందు ఎక్కువైందాల్లాగా యాక్ట్ చేస్తున్నావు అని చెప్పి రాధ అంటూ ఉంటే, సరే ఇంకొక పర్ఫార్మెన్స్ ఇస్తాను అని చెప్పి లావణ్య యాక్ట్ చేసి చూపిస్తూ ఉంటే, సూపర్గా యాక్ట్ చేశావు, అందరూ నిన్ను చూసే వరకు అలానే చూసి చూసి కళ్ళు తిరిగినట్టు యాక్ట్ చేయి, ఆ తర్వాత వామిటింగ్స్ చేసుకో, వెంటనే నేను మాట్లాడి పెట్టిన లేడీ డాక్టర్కి ఫోన్ చేస్తాను అని రాధ చెప్తూ ఉంటే, ఆవిడొచ్చి she is good actor అంటుందా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నీ ముఖం టింగర్దానా, she is pregnant అంటుంది అని చెప్పి రాధ అంటూ ఉంటే, అవును కదా అని చెప్పి లావణ్య అంటుంది.
ఇక డాక్టర్ ఆ మాట చెప్పగానే నిన్ను పైకెత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాను అని చెప్పి రాధ చెప్తూ ఉంటే, ఓ ఇంతుందా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, కన్ఫామ్ అయిన తర్వాత అందరూ నమ్మిన తర్వాత ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్పి రాధ చెప్తాడు. కిందకు వెళ్ళాక నేను 3 ఫింగర్స్ చూపిస్తాను, ఆ తర్వాత నువ్వు వామిటింగ్స్ చేసుకో అని చెప్పి రాధ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి ఇద్దరు కూడా కిందకెళ్తారు. ఆ గౌతమి కూడా ఆ కూతురులాగానే జగమొండిది. అవని వెళ్ళి విడాకుల విషయం చెప్తే ఎంత గొడవ చేస్తున్నారో ఏంటో అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటే, అవని వచ్చాక విషయమంతా చెప్తుంది కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంతలో కృష్ణబాబు వచ్చి, అమ్మా ఒక్కసారి నిహారిక గురించి ఆలోచించండి, అప్పుడే విడాకుల వరకు అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కొడుకువు కాబట్టి దానివల్ల నువ్వు చెడిపోయావు కాబట్టి నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాము, లేకపోతే నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేవాళ్ళం అని వేదవతి చెప్తూ ఉంటే, నాకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతానని బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంటే బాగుండేది, వీళ్ళే మాటి మాటికి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తామని నన్ను బెదిరిస్తున్నారు, ఎలాగైనా సరే నా బుజ్జిని ఈ ఇంట్లోకి తీసుకురావాలి అని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇక రాధ లావణ్య ఇద్దరు కూడా కిందికి వస్తారు. రాధ మూడో ఫింగర్ చూపించగానే లావణ్య వామిటింగ్స్ చేసుకోబోతూ ఉంటే ఎదురుగా నిహారిక ఉంటుంది. నిహారికను చూడగానే వామిటింగ్ కాదు, కడుపులో నుంచి పేగులు బయటకు వస్తున్నాయి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. వేదవతి నిహారికను చూసి, ఎందుకొచ్చావు? నీతో విడాకుల విషయం మాట్లాడి రమ్మని అవనిని పంపించాను, అవని మీ ఇంటికి రాలేదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, నిహారిక వెనుక నుంచి అవని వచ్చి నుంచొని నేనే తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటమ్మా నీకు ఎంతలా చెప్పి పంపించాము, ఆ గౌతమి శంకర్లు నిన్ను లీగల్గా ప్రొసీడ్ అవుతామని ఏమైనా బెదిరించారా? ఏం పర్వాలేదు, మనం ఫ్యామిలీ అందరి మీద చీటింగ్ కేసు పెడదాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నిన్నే అవని ఈ దుష్టగ్రహాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటే, నిహారికను ఇంటికి తీసుకురావడానికి ఒక కారణం ఉంది, నిహారిక ప్రెగ్నెంట్, అందుకే తీసుకొచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. నేను కూడా మీరు చెప్పిన మాటలు నిహారికకు చెప్దామని వెళ్ళాను. నిహారిక నేను చెప్తున్నా పొగరుగా అంతే కూర్చు, దీనికి కొంచెం కూడా పొగరు తగ్గలేదు అనుకున్నాను, దీని పొగరుకు కారణం ఇదని తెలిసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.